Sripada Vallabha మహాసంస్థానం దత్తాత్రేయ స్వామివారు స్వయంభుగా కాకినాడ జిల్లా pithapuramలో వేయించేసి ఉన్నారు. ప్రధానంగా ఈ దివ్యక్షేత్రానికి అన్ని రాష్ట్రాల నుంచి భక్తులు పెద్ద ఎత్తున వచ్చినప్పటికీ మహారాష్ట్ర ప్రాంతం నుంచి మాత్రం పెద్ద ఎత్తున భక్తులు చేరుకుంటూ ఉంటారు. దత్తాత్రేయ స్వామి వారికి కొబ్బరికాయ ఈ గుడిలో ఇక్కడున్న వృక్షానికి కట్టడం ఆనవాయితీగా వస్తుంది. ముఖ్యంగా దత్తాత్రేయ స్వామికి ఎంతో ప్రీతిపాత్రమైన పౌర్ణమి పర్వదినాలు, స్వామివారి ఉత్సవాలకు పెద్ద ఎత్తున హాజరవుతూ ఉంటారు భక్తులు. ఈ సందర్భంగా ఏ ఆలయంలో అయినా మనం ఆలయానికి వెళ్ళామంటే మనలో ఉన్న కోపం లేక మనలో ఉన్న అహం రెండు ముక్కలు అవ్వాలనే ఉద్దేశంతో కొబ్బరికాయని స్వామివారి ముందు లేక అమ్మవారి ముందు కొడుతూ ఉంటాం. కానీ ఈ దివ్యక్షేత్రంలో ఈ శ్రీపాదవల్లభ మహాసంస్థానంలో ఉన్న వృక్షం వద్ద మనం ఒక కొబ్బరికాయ కొట్టకుండా తాడుతో కట్టడం దాదాపు కొన్ని వందల సంవత్సరాలుగా వస్తున్న ఆనవాయితీగా చెప్పుకోవచ్చు. మనం చూస్తున్నాం విజువల్స్లో ఈ సంస్థానం స్వామివారి ఆలయంకి ఎదురుగున్న వృక్షం చుట్టూ దాదాపు చెట్టు కూడా కనిపించకుండా భక్తులంతా కూడా వందలాదిగా వేలాదిగా కొబ్బరికాయలు అక్కడ కడుతూ ఉంటున్నారు. ఇలా ఒక నిండు కొబ్బరికాయ స్వామివారిని దర్శనం చేసుకుని మన మనసులో ఉన్న కోరిక స్వామివారి ముందు మన న్యాయబద్ధమైన కోరిక స్వామివారికి తెలిపి ఇక్కడ మనం కొబ్బరికాయ కట్టామంటే ఖచ్చితంగా శ్రీపాదవల్లభుడు ఖచ్చితంగా భక్తుల కోరికలు తీరుస్తారని విశ్వాసంతో భక్తులు చెబుతూ ఉంటారు. దీంతో ఈ ఆనవాయితీ కొన్ని వందల సంవత్సరాల నుంచి వస్తుంది. దీంతో భక్తులంతా కూడా ఇలా ఆలయంలో కొబ్బరికాయలు ఈ విధంగా ఈ చెట్టుకు కట్టడం ఈ ప్రాంత ఆనవాయితీగా చెప్పుకోవచ్చు. దీంతో ఈ ప్రాంతం అంతా కూడా దేదీప్యమానంగా దర్శనమిస్తుంది. pithapuram శ్రీపాదవల్లభ దేవస్థానం అంటే రాష్ట్రంలోనే కాదు దేశంలోనే ఒక ప్రత్యేక పేరుందని చెప్పుకోవచ్చు.
ఓం దత్తాత్రేయాయ నమః. pithapuram దత్తాత్రేయ క్షేత్రం మహిమల గురించి తెలుసుకుందాం. ఇక్కడ ఔదంబరి వృక్షం వెలిసింది. అక్కడ కోరిన కోరికలు తీర్చడానికి భక్తులు ఒక కొబ్బరికాయ కడతారు. ఏ గుడిలో అయినా సరే మనం కొబ్బరికాయ కొడతాం. ఎందుకంటే మన అహం సమర్పించడం, పరిపూర్ణంగా సమర్పించడం అంటే కొబ్బరికాయ దేవుడికి కొట్టడం. కానీ ఇక్కడ కడతారనమాట చెట్టుకి. అది కట్టడం వల్ల అన్ని కోరికలు తీరుతాయి, మనిషిలో ఉన్న అహం తొలగుతుంది, కోరికలు తీరుతాయి. దానివల్ల ఈ కాయ కట్టిన దగ్గర నుంచి భక్తులు చాలా సంతోషంగా ఉంటారు. ఇక్కడ మహారాష్ట్ర నుండి విరివిగా వస్తుంటారు. అన్ని రాష్ట్రాల నుండి, చుట్టుపక్కల అన్ని రాష్ట్రాల నుండి కూడా భక్తులు వచ్చి వీక్షిస్తుంటారు. ఇక్కడ కట్టిన కాయలు ప్రతి కాయ సముద్రంలో కలపడం జరుగుతుంది. అవి పగల కొట్టరు. దానివల్ల మన కోరికలు నెరవేరుతాయని ఇక్కడ భక్తుల విశ్వాసం.